దానికి సంబంధించి మీ నియోజకవర్గంలో అంటే ఉన్న అవసరాల్లో ఎంత పర్సెంట్ చేశారు, లేదా మీరు అనుకున్న దాంట్లో ఎంత పర్సెంట్ చేశారు?
నేను అన్నీ అచీవ్ అయ్యాను సార్. నేను ఎమ్మెల్యేగా గెలిచే రోజుకి మెడికల్ కాలేజీ తేవాలని నాకు, అంటే మా ఊరికి ఒక లక్ష్యం, అందరూ మెడికల్ కాలేజీ మనకు కావాలి కావాలని, ఎట్టి పరిస్థితుల్లో తేవాలి అని నాకు ఆ రోజు అంటే కంకణబద్ధుడై లేను. గెలిచాను, పోర్టు నిర్మాణం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో అనుకునే ఉన్నాను. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని నాకు మెడికల్ కాలేజీ కావాలి సార్ అంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేటాయించినటువంటి, సెలెక్ట్ చేసుకున్నటువంటి 3 medical college Machilipatnam medical college. Medical college sanction చేసుకోవటం, భూమి కొనటం, భూమి కొన్న తర్వాత దాంట్లో 550 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించడం, శంకుస్థాపన చేయటం, కాలేజీ ఓపెన్ చేయటం. 2022లో శంకుస్థాపన చేసి 2024-23కి ఫస్ట్ బ్యాచ్ మెడికల్ స్టూడెంట్స్ రావటం దాంట్లో. ఇది అంటే ఇట్లాంటిది నా వినండి, పోర్ట్ అదే చెప్తున్నాను.
ఇప్పుడు నాన్నగారు, ఇప్పుడు పోర్టు సార్,
గడిచిన 5 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పోర్టు కట్టమంటే, మేము పోర్టు కట్టాలంటే 22 గ్రామాలు ఖాళీ చేసి 33,000 ఎకరాలు పొలం ఇస్తే మాత్రమే మేము పోర్టు కడతాం. లేకపోతే పోర్టు ఊరికి ఎందుకు కడతారు, పోర్టు కట్టి ఏం చేస్తారు, షిప్ వచ్చి ఏం చేస్తుంది? ఇవన్నీ 5 సంవత్సరాల పాటు కాలహరణం చేస్తూ ఈ ప్రశ్నలతో 3 సంవత్సరాలు 22 గ్రామాల్ని భూసేకరణ, బలవంతపు భూసేకరణ చట్టం ప్రకారం అవన్నీ కూడా ఆ గ్రామాల్ని బంధించి పెట్టింది. ఊపిరి లేదు, క్రాప్ లోన్ లేదు, ఇంట్లోకి తెచ్చుకుంటాకి ఎల్టీ లోన్ తెచ్చుకుంటాకి లేదు, తాకట్టు పెట్టుకుంటాకి లేదు, కూతురు కట్నం ఇవ్వటానికి లేదు, పొలాన్ని బంధించి అట్టు పెట్టారు.
ఇప్పుడు ఆ పోర్టు పూర్తి వచ్చిందా?
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క సెంటు భూమి రైతుది ముట్టుకోకుండా ప్రభుత్వ స్థలంలోనే 1700 ఎకరాల ప్రభుత్వ స్థలంలో 5,124 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా శరవేగంగా నిర్మాణం చేస్తూ రేపు 2025 జనవరికి షిప్ తీసుకొచ్చేదానికి అన్ని రకాల శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఫిషింగ్ హార్బర్ మత్స్యకారులు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు ఎన్నో సంవత్సరాలుగా. దానికి కావాల్సినటువంటి 300 కోట్ల రూపాయలతో ఫిషింగ్ హార్బర్ పూర్తి చేయడం జరిగింది. దానికి కూడా south break water, north break water పూర్తి అయిపోయింది. ఆ ఛానల్ లింక్ చేయడం ఒకటే ఆగింది. ఫిషింగ్ హార్బర్ కొత్త రెండో ఫేజ్ కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇట్లా మచిలీపట్నంలో రోడ్ల నిర్మాణం కానీ, యూనివర్సిటీలో ఫుల్ ఫ్లెడ్జెడ్గా యూనివర్సిటీకి బిల్లు చెల్లించే 70 కోట్లు బిల్లు కట్టని పరిస్థితి ఉంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 70 కోట్లు కృష్ణా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంజూరు చేయించి బిల్స్ ఇప్పించి ఆ బిల్డింగ్ యూనివర్సిటీని హ్యాండ్ ఓవర్ చేసి యూనివర్సిటీ సొంత బిల్డింగ్లో నడపడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు హాస్టల్స్ వాటికి 35 కోట్ల రూపాయలు హాస్టల్స్ కానీ మిగతా కాలేజ్ బిల్డింగ్స్ కూడా ఇప్పుడు మంజూరు చేసి టెండర్లు అయినాయి, పనులు జరుగుతున్నాయి ఇప్పుడు.